Hi hello welcome to post three sixty. నేను మీ muralirapalli. jani master case చాలా చాలా ఉగ్రరూపం దాలుస్తూ ఉంది. దాన్ని అరెస్ట్ చేశారు. తన సంబంధించిన కేసు సంబంధించి చాలా మంది నెగిటివ్గా ఉన్నారు. జానీ మాస్టరే వాంటెడ్గా ఇదంతా చేశాడా, ఎలా చేశాడు అని చాలా చాలా ప్రోపగాండాస్ బయట నడుస్తూనే ఉన్నాయి. బట్ ఇప్పుడు జానీ మాస్టర్ని జనసేన పార్టీ నుంచి తీసేయటం జరిగింది, అంతా ఓకే. బట్ ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎటువంటి కామెంట్ చేయలేదు జానీ మాస్టర్ కేసు గురించి కానీ, ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం నుంచి కానీ. బట్ ఇప్పుడు ఉన్న పలంగా the great mega brother Nagababu గారు ట్వీట్ చేయడం జరిగింది. తన ట్వీట్ సారాంశం ఏంటంటే, ఎవరైనా కూడా కోర్ట్ ఆఫ్ లా ముందు గిల్టీగా తప్పు చేసిన వారిగా ప్రూవ్ చేయకుండా ఎవరు కూడా తను తప్పుడు వ్యక్తి అని చెప్పడానికి లేదు అనే విధంగా విలియం గారు చేసినటువంటి ఒక కొటేషన్ని, విలియం గారి యొక్క కొటేషన్ని తన ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అంటే ఏంటి నాగబాబు గారు, మీరు చెప్పింది చాలా కరెక్ట్. ఏంటంటే కోర్ట్ ఆఫ్ లా, కోర్టులో ఎవరైతే తప్పు చేశారని ప్రూవ్ అవుతారో వాళ్ళు మాత్రమే దోషులు, మిగిలిన వాళ్ళంతా నిర్దోషులని మీకు మీరు చేసిన ట్విట్టర్ చెప్తూ ఉన్నా. అంటే జానీ మాస్టర్ గురించి కనుక ఈ ట్వీట్ చేస్తుంటే ఒకసారి మీరు గతంలోకి వెళ్ళి ఆలోచించండి. ఎందుకంటే మీరు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు చాలా కేసుల్లో ఇలాగే without court judgement, without any evidential proof లేకుండా మీరు అభియోగాలు చేశారు. ఏ విధంగా ముప్పై వేల మంది అమ్మాయిల్ని వాలంటీర్స్ అంతా తీసుకెళ్ళి ఎక్కడో అమ్మేశారని, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు కాబట్టి తను ఎటువంటి కేసు ప్రూవ్ కాకపోయినప్పటికీ తను దొంగని, ఇంత డబ్బులు దొబ్బేశాడని, అట్ the same time సొంత బాబాయిని చంపేశాడని, ఇలా ఏ బేసిస్తో మీరు అప్పుడు అభియోగాలు చేశారు? పవన్ కళ్యాణ్ గారు అయితే మెడ రుద్దుకుంటూ జుట్టు ఊపుకుంటూ ఎగిరి ఎగిరి ఎగిరెగిరి ఇటువంటి కామెంట్ చేశారే, మరి అప్పుడు మీరు ఎందుకు ఇటువంటి ట్వీట్లు చేయలేదు? అంటే మీ వరకు మీకు సంబంధించిన వాళ్ళ వరకు వస్తే ఒక నీతి, లేదు పక్కనోడికి వస్తే మాత్రం ఒక నీతి. నాగబాబు గారు మీరు ఎంత ఏజ్లో పెద్దవారు అనేది ఆలోచిస్తే నాకే ఆశ్చర్యం వేస్తుంది. ఏ ఎండకు ఆ గొడుగు పడతాం అనేది అసలు ఎలా సాధ్యమవుతుంది మీలాంటి పెద్ద వయస్కులకి? జానీ మాస్టర్కి సపోర్ట్ చేస్తున్నారు మీరు అంటానికి మీరు పెట్టిన ట్వీట్ కారణం. ఎవరు కూడా గిల్టీ కాదు కోర్టు ముందు ప్రూవ్ అవ్వనంత వరకు అని మీరు చెప్పారు. అటువంటి విషయాల్లో రాజకీయాలకు వచ్చేటంటే మీ ట్రెండ్ మారిపోయింది, మీ స్టైల్ మారిపోయింది, మీ వాయిస్ మారిపోతుందా? ఇప్పుడు జానీ మాస్టర్ పైన అమ్మాయి పెట్టిన case wrong, okay. Jani మాస్టర్ని పోలీసులు అరెస్ట్ చేయడము రాంగ్, ఓకే. జానీ మాస్టర్ తప్పు చేయలేదని మీరు చెప్తే ప్రజలంతా నమ్మేసి కరెక్ట్ చెప్పారు నాగబాబు అని అందరూ చంపలు కొట్టుకోవాలి, అంటే క్లాప్స్ కొట్టాలి. తమ్ముడు తనవాడైనా న్యాయం మాట్లాడటమే మగోడి లక్షణం. I hope మీకు అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను. కేసు పెట్టారంటే వాళ్ళు తప్పు చేసినట్టుగా ప్రూఫ్స్ ఉన్నాయి, ఆ ఎవిడెన్స్లు చూసుకొని కేసు పెడతారు. అది ప్రూఫ్స్ ఒరిజినలా కాదా, నిజమా కాదా అని కోర్టు డిసైడ్ చేస్తుంది. బట్ మెయిన్ ఇది జానీ మాస్టర్ మీద ఇది మొదటి కేసు కాదు. ఇంతకుముందు కూడా ఇలాగే ప్రొడ్యూసర్స్ని, డాన్సర్స్ని అన్యాయం చేసి ఏడిపించి బెదిరించిన సమయంలో కూడా తనపైన కేసు అయ్యింది. ఎంత మీ జనసేన పార్టీ యొక్క మెంబర్ అయినప్పటికీ మీరు సత్యాన్ని సత్యంగా మాట్లాడండి. ఒక ఆడపిల్లని, మైనర్ని శారీరకంగా, మానసికంగా అనేక విధాల కెరీర్ని కూడా డిస్టర్బ్ చేసే విధంగా తనకు వచ్చే అవకాశాలను దూరం చేస్తానని బెదిరించి ఇంటికెళ్ళి కొట్టి వాళ్ళ భార్య కూడా ఇన్వాల్వ్ అయిపోయి కులం మార్చుకొని మతం మార్చుకొని తనతో మళ్ళీ సెకండ్ పెళ్లికి ఒప్పుకోవాలని ఒప్పించడానికి ట్రై చేశాడని తనపైన అభియోగం జరుగుతుంటే పోక్సో చట్టం కింద, పోక్సో యాక్ట్ కింద తనపైన కేసు పెడితే మైనర్ బాలికతో ఇటువంటి అసాంఘిక కార్యకలాపాలు చేసినందుకు గాను the great Johnny మాస్టర్ని అరెస్ట్ చేశారు. అది మీరు తెలుసుకోండి. And one more thing, Nagababu గారు, ఒకసారి మీరు పెట్టిన ట్వీట్ని అందరికి అప్లై చేయండి. ఓకే, అది జగన్మోహన్ రెడ్డి అయినా లేకపోతే వాలంటీర్స్ అయినా ఇంకొకరు ఇంకొకరైనా తప్పు చేయకుండా నిందలేసి సొంత వాళ్ళని ఇష్టం వచ్చినట్టు తోలనాడి కుటుంబాలని విడిపోయే విధంగా గతంలో మీరు చేసిన చాలా ట్వీట్స్ చాలా విధాల ఎఫెక్ట్ అయినాయి. ఇప్పుడు కూడా ఒక జానీ అనే మాస్టర్ని ప్రొటెక్ట్ చేయడానికి మీరు మీ సింపతి చూపిస్తూ ట్వీట్లు పెడుతున్నారు కదా, దయచేసి అవి ఆపేసేయండి. ఎందుకంటే నీతి అనేది అందరికి ఒకే విధంగా ఉంటుంది, లా అనేది అందరికీ ఒకే విధంగా ఉంటుంది. నీకు ఒక లా, నీకు సంబంధించిన వాళ్ళకి లా, నీకు వ్యతిరేకులకు ఒక లా అట్లా ఉండదు సార్. ఎట్లయినా జానీ మాస్టర్ని అరెస్ట్ చేస్తారు, బొక్కలు వేస్తారు, తర్వాత కోర్టులో ప్రొసీడింగ్స్ అవన్నీ జరుగుతాయి. We will talk about this. So చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, జానీ మాస్టర్ తప్పు చేశాడు, నన్ను మోసం చేశాడు, నన్ను శారీరకంగా, లైంగికంగా, మానసికంగా హింసించాడు, మైనర్ ఆయన నన్ను మైనర్గా ఉన్నప్పటి నుంచి నా పైన అత్యాచారం చేస్తూనే ఉన్నాడు అని తన అసిస్టెంట్ డాన్సర్ ఎవరైతే కేసు పెట్టిందో ఆ కేసుకి సపోర్ట్ చేస్తూ the great నాగబాబు గారు ట్వీట్ చేశారు. అది కరెక్టా కాదా ఒకసారి ఈ వీడియో కింద మీకు కామెంట్ చేయండి. కంపల్సరీగా మీ కామెంట్స్కి నేనైతే రిప్లై ఇస్తాను. Thanks for watching this video. I Murali signing off. Thank you so much.